లాస్ట్ టైం మీరు అందరూ కూడా చూసారండి, మేము డీఫారెస్ట్కి వెళ్ళి ఎగ్స్ కలెక్షన్ ఆఫ్ ఎగ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇది ఒక హ్యాపీగా పెట్టుకున్నటువంటి సబ్జెక్ట్ తప్పించి ఏదో మిమ్మల్ని మిస్గైడ్ చేయడానికి, ఏదో మాకు పేరు రావడం కోసం చేసేది కాదండి. ఈ రోజు మాత్రం సబ్జెక్ట్ వచ్చేసి కలెక్షన్ ఆఫ్ జాన పండ్లు అండి. అవి అడవిలో రాళ్లలో మాత్రమే కాసేవి, రాళ్లలో ఉన్న చెట్లలో మాత్రమే. మీరు ఒకసారి చూడండి, ఇక్కడ మేము వచ్చే దగ్గరకు చూడండి మీరు. ఇది ఒక హ్యాపీగా పెట్టుకున్నటువంటి సబ్జెక్ట్ అండి ఇది. చూడండి, రాక్స్ రాక్స్లలో అంటే రాక్ ఫారెస్ట్ అండి, డీప్ ఫారెస్ట్లో రాక్ ఫారెస్ట్. ఇక్కడ మేము జానపనుల గురించి మేము వెరిఫై చేస్తున్నామండి.
జానపండు
చూడండి మీరు ఈ ర్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి.
ఇవి అనేది జానపండ్లు అనేవి వచ్చేసి
అదే ఒకసారి చూడండి, ఇది జానపండు కావచ్చు కాకపోవచ్చు, ఎందుకంటే చాలా సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఇది. ఓ చిన్న వంశీ చిన్న మాకు
ఇది చూడండి సార్, ఇది వచ్చేసి జానపండు అండి.
Take care Vamshi, take care.
ఇది
చాలా కాస్ట్ తోటి సంబంధించిన సబ్జెక్ట్ ఇది. ఇక్కడ మనకి ఎక్కువ ట్రైబల్స్ వాళ్ళు ఒకటొకటి కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మనకి చాలా
ఇక్కడ మీరు ఫిజికల్గా చూసినట్లయితే
ఇంగో ఇది ఇది
రేటుకి అమ్ముతారు. వాళ్ళని మనం బార్గెనింగ్ చేయొద్దండి, ఎందుకంటే ఇది చాలా రేటు గలది. చూడండి మీరు చూడండి. ఏ కెమెరామెన్ గారు జాగ్రత్త జాగ్రత్త, మొత్తం రాళ్ళే ఉన్నాయి, రాళ్ళు రప్పలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా ఉంటాయి. మీ ఎక్స్పీరియన్స్ జాగ్రత్త చేయాలండి, ఎందుకంటే ఓ it's Tirumal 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 trace out.
ఏ నిమిషాల్లో అయినా. అన్నా అన్నా అదేందన్నా అన్నా
Oh, that is wild dog, wild dog, wild dog, wild dog.
A wild fox, that is wild fox.
ఉండండి.
చూడండి చూడండి, అడవి నక్క చూడండి, దాన్ని చూడండి ఒకసారి మీరు చూడండి, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి. అడవి నక్క
దాని తోక తొక్కాలంట, నక్క తోక.
చూడండి, మీకు తెలుసో తెలియదు, నక్క తొక్క తొక్కాలంటారు, ఎందుకో తెలుసా మీకు?
నక్క నక్క తోక తొక్కితే
అది
అదృష్టం వస్తుంది, అదృష్టం చాలా.
Right, close.